జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ప్రతి ఒక్కరు కొద్దిగా ఆలోచన చేయండి ఈ విషయము. ఏమంటే మన పెద్దలు ఎందుకు అంత ఆరోగ్యంగా ఉన్నారు, మనం ఎందుకు ఆరోగ్యంగా లేము, వాళ్ళకి మనకున్న తేడాలేమి? మనము నాకు తెలిసినంత వరకు ముప్పై ఏళ్ళు దాటిందంటే మనిషికి ఒక షుగర్ కానీ ఒక బీపీ కానీ అనేక రకాలైన రోగాలు మనకి మొదలవుతాయి. ఎందుకంటే దానికి కారణం ఏమంటే ప్రతి ఒక్కరూ చెప్పేది ఏమంటే ఒక ఫుడ్, మనం తీసుకునే ఫుడ్ ఎటువంటి ఎలా ఉంటుంది. మనం ఇప్పుడు తినేది ఎక్కువగా రైస్ తింటాం, తర్వాత వచ్చి ఫాస్ట్ ఫుడ్లు ఎక్కువ. మనమే మన వయసుకి మనం మనం తినే భోజనాలు ఇవన్నీ చేసి అన్నం తిని ఫాస్ట్ ఫుడ్లు తింటా అంటే మన పిల్లలు ఎట్లా తయారవుతారు? చిన్న ఎగ్జాంపుల్ విషయం ఇది చెప్తా అంటే, మాయమ్మనైనా ఫా ఫాస్ట్ ఫుడ్లు తింటా అంటారు కదా, అక్కడ బిర్యానీ తింటా అంటారు కదా, ఆడ ఇంకోటి తింటా అంటారు కదా, ఇంకోటి తింటా, ఇది వాళ్ళ ఆలో వాళ్ళ మైండ్కి ఇది ఆలోచన వస్తుంది. వాళ్ళ మైండ్కి ఇది ఆలోచన వచ్చినప్పుడు వాళ్ళు ఏమనిపిస్తుందంటే ఇంతేనేమో జీవితము, ఇంట్లో ఉంటే తినొచ్చు, లేకుంటే టేస్ట్గా ఉంటే తినొచ్చు, ఒకటి అట్లా అయిపోతుంది. వాళ్ళు ఏం చేస్తారు, ఇవి అవి ఇవి ఫాస్ట్ ఫుడ్లు బయట ఎక్కువ తినేది అలవాటు చేసుకుంటారు పిల్లలు. నోటికి రుచికి అలవాటు అయిపోతున్నారు. ఆ ఆ మసాలా, ఈ మసాలా, ఆ పూరి, ఈ పూరి, అట్లా రకరకాలుగా అట్లా ఐస్, ఇట్లా అది అది ఇది ప్రతి ఒక్కటి వాళ్ళు ఎట్లయిపోతుందంటే ఆ శరీరం కూడా ఎట్లా తయారవుతుందంటే పిల్లలకి గట్టి పదార్థం ఇస్తే అది అరగలేని పరిస్థితిలోకి వస్తూ ఉంటారు. దానికి కారణం అంతా మనమే. ఎందుకంటే మన మనం వెళ్ళే రూట్ అనేది కరెక్ట్గా ఉంటే మన పిల్లలు అట్లా అలాగే వెళ్తారు. బాగా ఆలోచన చేయండి. మేము పల్లెలో పుట్టినామంటే మా తల్లిదండ్రులు తినే భోజనం ఎట్లుంటుందంటే ప్రతి ఒక్కరు బాగా ఆలోచన చేయండి. మన తల్లిదండ్రులు తినే భోజనము ఖచ్చితంగా ఒక ముద్ద, ఒక జొన్న రొట్టి, ఇప్పుడు కొత్తగా మినిట్స్ మినిట్స్ అంటారు, పేర్లు మారిందంతే మినిట్స్ అనే పదం. కానీ అప్పట్లో తినేవన్నీ అవే, కొర్రలు, సామెలు, జొన్నలు, రాగు పిండి ముద్దలు, రాగు రొట్టి. చూడండి ఇట్లావి వాళ్ళు ఏదన్నా తినే ఫుడ్ అంటే అట్లాదే. వాళ్ళ ఫుడ్ మనం తింటే ఇప్పుడు పరిస్థితి ఏమైపోతుంటే అరగదు, నీ శరీరంలోకి అది లోపలికి పోతే అరగదు.
కరెక్టే కదా విషయం. వాళ్ళకి అరిగేదేమి, మనకు అరక్కుండేదేమి, ఈ ఈ పాయింట్ మీకు ఇంపార్టెంట్ విషయం. వాళ్ళకి అరిగేదేమి, మనకు అరక్కుండేదేమి, వాళ్ళు తిన్నప్పుడు వాళ్ళు బాగుండేదేమి, మేము బాగలేకుండేదేమి అంటే, పిల్లప్పటి నుంచి బాడీకి ఏది అలవాటు చేస్తావో అదే కంటిన్యూ అయిపోతుంటుంది. పిల్లప్పుడు నీ బాడీకి స్మూత్ ఫుడ్ పెట్టి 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 అట్లే చేస్తే స్మూత్ ఫుడ్లోనే పోతుంది నీ బాడీ. కొంచెం రఫ్గా కొంచెం అట్లా ఇట్లా తింటే అది అట్లే ఉంటుంది. అంటే చూడండి, జంతువులు చూడండి, ప్రతి ఒక్కటి తింటాయి అవి పిల్లప్పటి నుంచే. మాంసం తింటాయి, ఒక పండ్లు తింటాయి, ఒక ఆకులు తింటాయి. ఇవి తినువు అనేకలేదు, అన్నీ తింటాయి అవి. అవన్నీ తిని ఏమైపోతుందంటే దానికి ఆరోగ్యం ఎక్కడ లేని ఆరోగ్యం. కానీ అవి చాలా మటుకు ప్రకృతి పరంగా తినే భోజనమే అవి ఎక్కువ. ప్రకృతి పరంగా అంటే ఎక్కువగా ఆకులు, కాయలు అవి తినేది. లేకుంటే చెనక్కాయలు తోడేసి చెనక్కాయలు తినేది, ఇత్తనాలు వేసిండేవి, లేదంటే కాయలు తినేది. దాంట్లోకి ఎందుకు అంత శక్తి ఉంది, మనకి ఎందుకు అంత శక్తి లేదు, దానికి ఎందుకు అంత ఉత్సాహంగా ఉంటుంది అంటే మనకి దాంట్లోకి ఉన్న తేడాని మన పెద్దోళ్ళతో మనం పోల్చుకోవచ్చు. దాంట్లో మనం పోల్చుకునే కాదు కాబట్టి మన పెద్దోళ్ళతో మనం పోల్చుకోవచ్చు. పిల్లప్పటి నుంచే మంచి ఫుడ్ అలవాటు కావాలి. బయట ఫుడ్ అసలు అలవాటే చేయకూడదు. అప్పుడు ఎట్లా వాళ్ళు కూడా మంచి ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకు ఆ ఫుడ్ ఒకటి తింటేనే కాదు, దయచేసి మళ్ళీ అది కూడా ఆలోచించండి. ఫుడ్ తింటేనే బాగుంటామంటే కాదు, ఆ శరీరంకు తగ్గట్టయిన ఫుడ్ పెట్టినప్పుడు శరీరం సరి సరిపోయే పని ఉండాల. అది ఏ రకంగా అంటే ఇవి ఇప్పుడు చాలామంది చేసేది ఒక వాకింగ్ తప్ప ఇంకేంది ఉండదు. ఏదన్నా ఆరోగ్యం బాగుండాలంటే ఒక వాకింగ్ చేస్తారు. ఇప్పుడు ఇంకొక అదృష్టం ఏమంటే మనకి యోగా అనేది వచ్చింది ఇప్పుడు కొత్తగా. మర్చిపోయిన వాళ్ళకి కూడా దాన్ని గుర్తు చేస్తున్నారు. యోగా అనేది ఉంది ముందు నుంచి, కానీ ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. యోగా చాలా చాలా పర్ఫెక్ట్. దాన్ని ఇది ఎట్లుంటుందంటే యోగా గురించి నేను చెప్పేది వందల సంవత్సరాల కిందట పుట్టిండే ఇది అది. కానీ ప్రతి ఒక్కరికి అది ప్రతి పార్టు కదులుతుంది. ప్రతిదీ నువ్వు ఏం తిన్నా అరిగే పరిస్థితి వస్తుంది నీకు. మెయిన్ ఏమంటే మనిషి లిమిట్ ఫుడ్ తినాలి, ఫస్ట్ పాయింట్. మనిషి లిమిట్ ఫుడ్. నువ్వు ఎట్లయిపోతుందంటే టేస్ట్కి అలవాటు అయిపోయి కడుపు బాగా నిండిపోయి ఊపిరి పీల్చుకునే కూడా చేత కాదు, పనుకుంటే నిద్ర రాదు. అట్లా ఫుడ్ తింటే మనిషికి అక్కడే నీకు ప్రాబ్లం స్టార్ట్ అయ్యేది. నువ్వు ఏం తింటావు అనేది అది అది వేరే విషయం. మళ్ళా నువ్వు ఎంత తినిన్నావు అనేది మాత్రం ఖచ్చితంగా అది ఆలోచించేయండి. ఏం చేస్తామంటే కడుపు నిండా తినేసేది, ఆ మసాలాలంట, పాడంట, పరదేశ్ అంట, మంచి చెడ్డ అన్నీ ఏదో ఒక డస్ట్బిన్లోకి వేసినట్లు వేసేది దాంట్లో. పొయ్యి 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 ఏమైపోతుంది, పనికొచ్చే ఉంటాయి, పనికిరాని ఉంటాయి, అరగదు, అరక్కోకుండా పోదు.
మళ్ళీ నీకు టైం సరిగా ఏమంటే మళ్ళీ మధ్యాహ్నం అవుతుంది కదా, మళ్ళీ నువ్వు తినాలి కదా, మళ్ళీ సాయంకాలం అవుతుంది కదా, మళ్ళీ తినాలి కదా, మళ్ళీ రాత్రి అవుతుంది కదా, మళ్ళీ తినాలి కదా. బాడీలో నూటికి ఒక సెవెంటీ పర్సెంట్ రోగాలు పోవాలంటే వాటర్, సర్వరోగ నివారణి వాటర్. దయచేసి ఫుడ్ అతిగా తినకూడదు. దానికి ఏం చేయాలంటే టేస్ట్ అనేది తీసేసినావంటే నీవు తినే ఫుడ్లో టేస్ట్ ఒక సాల్ట్, ఒక చింత పులుసు, దాంట్లో చింతకాయ వేస్తారు కదా, చింతకాయ సాల్ట్ ఈ రెండు తగ్గించినావంటే టేస్ట్ అనేది నీ బాడీలో తగ్గుతుంది. నీ బాడీకి ఆ టేస్ట్ అనేది ఎప్పుడు తక్కువైపోతుందో నీకు ఎంత అవసరం అంతే తింటావు ఖచ్చితంగా. నువ్వు కేజీలు కేజీలు ముందర పెట్టినా కూడా నువ్వు తినలేవు, ఎందుకంటే నోటికి టేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది దానికోసం ఆ టేస్ట్ అనేది ఒకటి అలవాటు లేకోకుండా పోతే ఆరోగ్యం చాలా బాగుంటుంది. చింత చింతపులుసు మనం ఏమంటామంటే చింతకాయ అతిగా తింటే కూడా వెముకలు నొప్పులు ఎక్కువ వస్తాయి. కావాలంటే మీరు ఎక్కడన్నా సెర్చ్ చేసుకోండి, చెక్ చేసుకోండి, డాక్టర్తో కూడా అడగండి. చింతకాయ ఎంత తింటే మనిషికి అంత ఒళ్ళు నొప్పులు ఎక్కువ, తరకారీ ఎంత తింటే ఆరోగ్యానికి అంత మంచిది, ప్రతి ఒక్క విషయము. తర్వాత వచ్చి దానికి తగ్గట్టుగా ఈ సాల్ట్ సాల్ట్ అనేది మనం తెచ్చుకోండేది. ప్రతి జీవి, ప్రతి మూగు జీవి చూడండి, సాల్ట్ అనేది దానికి ఎక్కడా ఉండదు. దాని తినే ఫుడ్లో సాల్ట్ ఉండదు, దానికి తినే ఫుడ్లో చింతపండు ఉండదు. దానికి అవి అంత ఆరోగ్యంగా ఎందుకుంటే దానికి ఎక్కడ కూడా ఒళ్ళు నొప్పులు అవి ఇవి ఏంటి ఉండవు, ఫ్రీగా ఉంటుంది అది. దానికి మనం తినే ఫుడ్ పెద్దోళ్ళతో పోల్చుకొని తినాలా, వాళ్ళు ఏం తింటాండారు, తినిన తగ్గట్టుగా వాళ్ళు ఏం చేస్తాంటారు. వాళ్ళ కష్టం ఎట్లాదంటే ఒక్క పూట తినేసి వంగినారంటే పనికి అయిపోయా, ఒక కాఫీ తాగి పనికి వంగినారంటే అయిపోయా, వీటి నుంచి ఆట వరకు అదేం పని అన్నా కానీ అయిపోయేదే పని. వాళ్ళ వాళ్ళని మనము ఉదాహరణ తీసుకోవాలా, వాళ్ళని మనం మర్చిపోతాం దయచేసి ప్రతి విషయంలో కూడా. పెద్దోళ్ళు అనేవాళ్ళు దాని విలువ ఎంత ఉంటుందంటే వాళ్ళు చేసిన ప్రతి పని వాళ్ళకి ఇప్పుడు కూడా మా అమ్మ ఉంది, మా అమ్మకి కనీసం అంటే ఒక ఎనభై చిల్లర తొంభై ఏండ్లు ఉంటుంది మా అమ్మకి, నా అంచనా అది. కనీసం అంటే ఈ పొద్దుటికి మా అమ్మకి ఒక షుగర్ కానీ, ఒక బీపీ కానీ, ఒక అల్సర్ కానీ, ఇంకోటి కానీ ఇంకో రోగం లేదు మా అమ్మకి. వాళ్ళు తినే ఫుడ్ అట్లా. అది ఇప్పుడు కూడా మా అమ్మ ఎన్ని రకాల ఎంత టేస్ట్ చేసినా కూడా ఇంతే తినేదమ్మ. యాలమ్మ ఇంకొంచెం తినేది, తినరాని తినే మా అమ్మ ఏమంటుందంటే తినరాని తిండి తినేదొద్దు, రారాని కష్టం వచ్చేదొద్దు అంటారు. తినరాని తిండి తినేదొద్దు, రాని రాని రోగం వచ్చేదొద్దు అని వాళ్ళకి తెలుసు అట్లా విషయం.
మళ్ళీ మా అమ్మ ఉండింది ఇక్కడ టౌన్లోనే. పెళ్ళైనప్పుడు మాత్రం పల్లెలో కొద్ది కొద్దిగా ఒక మూడు నాలుగేండ్లు ఉంది. తర్వాత వచ్చేసిన తర్వాత ఇక్కడే ఉంది, టౌన్లోనే ఉంది. కాకపోతే ఆమె ఒక క్రమశిక్షణ, ఎంత అవసరమో అంతే తింటుంది, ఎంత పని చేయాలో అంతే చేస్తుంది, ఎంత రెస్ట్ తీసుకోవాలో అంతే ఉంది. ఎవరు చెప్పలేదు అవంతా. అంటే ప్రతి మనిషి తానుకు తాను తెలుసుకోవాలా. ఇప్పుడు మేమే ఇంత ఇంత బాగున్నా మేమే ట్యాబ్లెట్లు మింగే పరిస్థితి. దానికి కారణం అంటే మనకు మనం తెచ్చుకోండేటివి అంతా. విపరీతమైన టే టేస్ట్కి అలవాటు పడినామంటే మన జీవితం అయిపోయా, క్లోజ్. టేస్ట్కి అలవాటు పడినామంటే మన జీవితంలో మనం సెవెంటీ పర్సెంట్ లైఫ్ని మనం ఖండం చేసుకున్నట్లే. టేస్ట్ అనేది అంత చెడ్డది. టేస్ట్ను ఒకటి వదిలినామంటే నువ్వు ఏం తిన్నా కూడా ప్రయోజనం ఉంటుంది. చూడండి దయచేసి, ఆ సాల్టు పులుసు, చింత పులుసు అవి తగ్గించినావంటే ఎంతనా. మళ్ళీ ఇంకోటి చాలామంది ఇంకొకటి ఏమంటారంటే కారం కూడా తగ్గించాలను. ఓకే లేదంటే కారం తింటే కూడా కారం నుంచి ప్రయోజనం ఏమంటే కడుపులో ఉండే పురుగులు ఇట్లా చనిపోతాయి, ఆ కారంకి ఆ ఘాటుకి చనిపోతాయి. పచ్చిమిరపకాయ మాత్రం తినకూడదు దయచేసి. పచ్చిమిరపకాయ చాలా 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 ఎఫెక్ట్. పెద్దోళ్ళు చాలా తక్కువ అప్పట్లో పచ్చిమిరపకాయ వాడతాను. ఎప్పుడన్నా వాళ్ళు ముద్దు చేసుకుంటే పచ్చిమిరపకాయ, చింతపులుసు ఇవన్నీ వేసుకొని బాగా పిసుకొనేసి టమోటాలంతా వేసుకొని కాల్చుకొని వంకాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలని కాలుస్తూ ఉంటారు చూడండి, బాగా పొయ్యిలోకేసి కాలుస్తూ ఉంటారు. అది చేసుకొని కొద్దిగా చింతపండు వేసుకొని బాగా నీళ్లు కలిపేసుకొని వేసేసి చేసేసి ముద్ద చేసుకొని తింటే స్వర్గం అది. యాపటి నుంచి ఈ పొద్దుటి వరకు ముద్ద గొజ్జు అంటే అంత విలువైంటది అది. ఎందుకంటే కారం కడుపులేకపోతుంది, నీకున్న ప్రాబ్లమ్స్ నీ కడుపులో ఉన్న పురుగులు కూడా చనిపోతాయి ఆ కారం దానికి. కానీ కారం ఒకటే తిని నేను బాగుంటా అంటే అది కూడా పొరపాటే. ఏమన్నా తిను, శరీరంకి ఒక కష్టం ఉండాలి. శరీరం కష్టం లేని తిండి నువ్వు ఏం తిన్నా కూడా మనిషికి ఎఫెక్టు. ఏమంటే ఈ మసాలాలు కొన్ని కొన్ని ఈ బయట ఫుడ్లు ఏమైపోతుందంటే గ్యాస్ట్రిక్ స్టార్ట్ అవుతుంది ఫస్ట్. ఇంత చిన్న వయసుకే గ్యాస్ట్రిక్, ఇంత చిన్న ఇక్కడ నొప్పించేది, ఇక్కడ నొప్పించేది, ఈడు నొచ్చేది, ఆడు నొచ్చేది, ఎముకలు నొచ్చేది, కాలు నొచ్చేది, చెయ్యి నొచ్చేది, పనుకుంటే నిద్ర రాదు. ఇవన్నీ ప్రతి రోగము స్టార్ట్ అయ్యేది ఒక స్టమక్ నుంచే. ఒక కడుపులో ఉండే కడ కడుపులో ఉండే ప్రతి నువ్వు తినే ప్రతి ఆ పదార్థము నీకు అది అరిగినా అరగకపోయినా నీకు ఆరోగ్యము ప్రతి ఒక్కటి నీ శరీరానికి సరిచేసేది ఒక స్టమక్, ఒక కడుపే మెయిన్. అది మెయిన్ ఇంజన్. ఆ ఇంజన్ రన్ అయిందంటేనే ఈ సైకిల్ స్టార్ట్ అయ్యేది, ఈ మోటార్లు స్టార్ట్ అయ్యేది, ఈ బండి ముందుకు పోయేది. దానికి తినే ఫుడ్లో మన జీవితంలో కొన్ని మార్చుకోండి. చింతపండును తగ్గించండి దయచేసి, సాల్ట్ తగ్గించండి.
Food out out side food దయచేసి తగ్గించండి. నీ ఆరోగ్యం ఎట్లుంటుంది, నువ్వు ఎట్లుంటావు. కనీసం మన నాన్న మన నాన్నలతో కాదు మనం పోల్చుకోవాల్సింది. మనం సరిగా మంచి ఫుడ్ తిన్నామంటే మన తాతలతో ఒక సగభాగమన్నా మనము ప్రయత్నం చేయొచ్చు. మన తాతలు ఉంటారు కదా, వాళ్ళతో నువ్వు సగభాగమన్నా ప్రయత్నం చేయొచ్చు. వంద ఏళ్ళకి తక్కువ బతికిన వాళ్ళు ఎవరూ లేరు, దయచేసి ఆలోచన చేయండి. వంద ఏళ్ళు అంటే కంపల్సరీ అది. వాళ్ళ వాళ్ళ జీవితం అంటే వంద ఏళ్ళు పైన, వందేళ్ళ లోపల ఎప్పుడూ ఉండదు వాళ్ళ లైఫ్. అది వాళ్ళ ఆలోచన విధానం. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు ఒక సరైన మార్గం నడచండి. మీ పిల్లలకి ఇట్లా వీడియోస్ చూపించండి. నాగరాజ్ దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ అని టైప్ చేయండి. యూట్యూబ్లో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నుంచి ఒక పది మంది, వంద మంది, మీ శక్తి మీ శక్తి ఎంత ఉందో అంతవరకు ఈ వీడియో ముందుకు పోతుంది. లైకులు అంటావా, మీకు నచ్చితే కొట్టండి, లేకుంటే లేదు. నేను లైకుల కోసం అయితే దయచేసి నా నా ఆలోచన విధానమే వేరే. ఎందుకంటే తెలిసిన ప్రతి విషయాన్ని బయట పెట్టేసి నలుగురిలో మార్పు రావాలా. అది ఒక ఆరోగ్యపరంగా కానీ, అన్నదమ్ముళ్ళ పరంగా కానీ, మన బతుకు విధానం కానీ, మన సాంప్రదాయం కానీ, మన దేవుని పూజలు కానీ, మన పిల్లల్ని సాకే విధానం కానీ, పిల్లలు రేపొద్దునే మనతో సాకుతారా సాకరా అనే విధానం కానీ, ఒక మహాభారతం కానీ, ఒక రామాయణం కానీ, ఒక భగవద్గీత కానీ, ప్రతి ఒక్కటి నాకంటూ తెలిసిండేటివన్నీ మీ ముందర పెట్టేదే నా పని. మీరు ఎలా నడుచుకుంటారో అది మీ ఇష్టం. ఒక సైన్యానికి ఇట్లా రాళ్ళు ఉంటాయి, రప్పులు ఉంటాయి, మీరు ఎట్లా నడుచుకోవాలనేది ఒక చెప్పే విధానం ఉంటుంది సైన్యాధిపతి. అర్థమైందా? రాళ్ళలో పోతే పడతారు, కంపుల్లో పోతే కుచ్చుకుంటాయి, మంచి దావలో పోతే పోయి పోరాటం చేస్తారు. అంత పెద్ద ఇది కాదు కానీ నాది దాంట్లో ఆ రకంలో చెప్తాను అంతే నేను. అంటే మనుషుల్లో కొన్ని చేంజెస్ ఉండాలా, ఆ చేంజెస్ మనకి తెలిసి కూడా మర్చిపోతున్నాం, దాన్ని తెలియజేయాలనే దానికోసమే ఇది. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, మన ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోండి, మన పద్ధతులు మన సాంప్రదాయాలు అందరూ కాపాడుకోండి. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద.